Hi all, my name is Manasvi. My name is Hasika. అందరికీ క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మనము ఉగాది పచ్చడి చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన ఐటమ్స్: మామిడికాయ వగరు, కారం, ఉప్పు, బెల్లం తీపి, వేప పువ్వు, చేదు, పండు పులుపు. ఫస్ట్ అయితే మనము మామిడికాయలు వేసుకోవాలి. సెకండ్ వచ్చేసి కారం 2 స్పూన్స్ వేసుకోవాలి.
తినేది మేమేనా?
ఇప్పుడు ఉప్పు 2 స్పూన్స్ వేసుకోవాలి.
వన్ స్పూన్ చాలరా? One spoon.
One spoon only. అలాగే.
కొంచెం వెయ్యి.
బెల్లం ఇప్పుడు. ఇప్పుడు వచ్చేసి బెల్లం.
కొత్త ఎత్తనం.
వేయను.
ఇప్పుడు వచ్చేసి వేప పువ్వు.
పెద్ద స్పూన్ వస్తాయి.
నెక్స్ట్ వచ్చేసి చింతపండు రసం. ఇంకా
వాటర్.
వాటర్. ఇప్పుడు చాలా సేపు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఉగాది పచ్చడి అయిపోయింది. మనం ఇప్పుడు టేస్ట్ చేద్దామా? ఇప్పుడైతే నేను ఎద్దు నేను ఆగు.
పట్టరా.
నేను అనుకుంటా. టేస్ట్ చేద్దామా?
సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు నా చిన్ని బంగారు తల్లులు రెడీ చేసిన ఉగాది పచ్చడి. ఇలా ఆడపిల్లలు మంచిగా రెడీ అయ్యి ముస్తాబయ్యి ఉంటేనే ఆ ఇంటికైనా ఆ పండగకైనా అందం వస్తుందని నా ఒపీనియన్. మీ అందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. Thanks for watching. Love you.